ఎందుకు pushpa 2కు ఇంత టైం పట్టింది? రెండున్నర ఏళ్లుగా చెక్కుతున్న సుకుమార్. pushpa టూపై రోజుకొక వార్త బయటికి వస్తూనే ఉంది. షూటింగ్ అనుకున్నట్లుగా జరగడం లేదట. చెప్పిన తేదీకి రావడం కష్టమేనట. allu arjun సినిమాకు మరోసారి వాయిదా తప్పదట. ఇలా అంట అనేది ఈ మధ్య బాగా ఎక్కువైపోయింది. ఈ అంటాలకు మరోసారి అదిరిపోయే ఆన్సర్ ఇచ్చారు pushpa మేకర్స్. ఇంతకీ వాళ్ళేమంటున్నారో తెలుసా? allu arjun అభిమానుల ఆశలన్నీ ఇప్పుడు pushpa two పైనే ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్లో విడుదలైన pushpa ఏడాదిలోపే పార్ట్ టూ వస్తుందని అప్పట్లోనే చెప్పారు సుకుమార్. కానీ తెలియకుండానే రెండున్నర ఏళ్లు దాటిపోయింది. ఇప్పటికీ pushpa టూను చెక్కుతూనే ఉన్నారు లెక్కల మాస్టర్. ఆగస్ట్ పదిహేనున వస్తుందని చెప్తున్నా ఏదో మూల అనుమానాలైతే అలాగే ఉండిపోయాయి. కొన్ని రోజులుగా pushpa two షూటింగ్ వేగంగా జరుగుతోంది. నాన్ స్టాప్ షెడ్యూల్స్తో అనుకున్న తేదీకి అవుట్పుట్ ఇచ్చే ప్రయత్నాలే చేస్తున్నారు సుకుమార్. ఆరు నూరైనా చెప్పినట్లుగానే ఆగస్ట్ పదిహేనున pushpa గాడి రూల్ ఇండియా అంతా ఉంటుందని మరోసారి క్లారిటీ ఇచ్చారు దర్శక నిర్మాతలు. టీజర్ రిలీజ్ announcement release date ఇంకోసారి కన్ఫర్మ్ చేశారు. ఆగస్ట్ పదిహేనున pushpa టూతో పాటు మరికొన్ని సినిమాలు కూడా విడుదల చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. అయితే ఎన్ని వచ్చినా పుష్పరాజ్ ముందు దిగదుడిపే. తెలుగు కంటే హిందీలోనే pushpa టూపై అంచనాలు భారీగా ఉన్నాయి. పైగా బిజినెస్ కూడా తగ్గేదేలే అన్నట్లు జరుగుతోంది. అన్నట్లు టీజర్ ఏప్రిల్ ఎనిమిదిన బన్నీ బర్త్డే రోజు విడుదల చేయబోతున్నారు. మీరేమనుకుంటున్నారు pushpa two release date గురించి? కింద కామెంట్లో తెలియజేయండి. Thank you for watching. Please like, share and subscribe to our channel for more updates.